ఈరోజు వీడియోలో నేను మీతో కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్ కారపొడి కాకుండా సీడ్స్తో టేస్టీ అండ్ హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక కప్పు వరకు కూడా పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకోండి. అలాగే మరొక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిల్ని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో మనం కనుక పెట్టుకున్నట్లయితే ఇవన్నీ కూడా మాడిపోతాయి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అరకప్పు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఇంకా సీడ్స్ ఉంటే వాటిల్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు కూడా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని మరలా మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే పప్పు లోపల వరకు కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఆరేడు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక half teaspoon oil add చేసుకొని వీటన్నిటిని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఈ పప్పులు బాగా వేగిపోయాయి కాబట్టి ఎండుమిర్చి వేసిన తర్వాత తొందరగానే వేగిపోతుంది. ఈ మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పంప్కిన్ సీడ్స్ మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా ఉంటుందండి. దోశల్లోకి, రైస్లోకి, చపాతీ ఇలా దేంట్లోకైనా కూడా టేస్టీగా ఉంటుంది. అండ్ నట్స్ వేసి చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా.